హాయ్ అండి, ఇప్పుడు మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి కదా neck shape design, front neck shape design. ఇది ఏదైతే ఉందో ఈ మోడల్ ప్రజెంట్ అయితే బాగా ట్రెండింగ్లో ఉందండి. మగ్గం వర్క్ బ్లౌజులకి ఇదే మోడల్ యూజ్ చేస్తున్నారు. అదే నార్మల్ శారీ బ్లౌజ్లో కూడా ఫ్రంట్ నెక్ మాత్రం ఇదే షేప్ని తీసుకుంటున్నారు. అయితే మాకు స్టిచ్చింగ్ చేసుకోవాలని ఉంది, ఈ మోడల్ కుట్టాలి అని ఉంది, కానీ ఇదే షేప్ రావాలి అంటే కొలతలు ఎలా పెట్టుకోవాలి ఏంటి అన్నది ఐడియా లేదు అనుకుంటే కనుక మీరు ఏ మాత్రం టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. మన దగ్గర బ్లౌజ్ ప్యాటర్న్స్ ఇలా కటింగ్ షీట్స్ అవైలబుల్గా ఉన్నాయి. నార్మల్ బ్లౌజ్ కటింగ్ కాకుండా మన దగ్గర ఉన్న వాటిల్లో హై నెక్ ప్యాటర్న్ ఉందండి. అంటే దీంట్లో వచ్చేసి బ్యాక్ పార్ట్ ఇలా హై నెక్ వచ్చేస్తుంది. కంప్లీట్గా ఇలా వచ్చిన ఈ హై నెక్కి మీకు బ్యాక్ పార్ట్ ఓపెన్ ఏమీ వద్దు అనుకుంటే కనుక ఓపెన్ ఏమీ పెట్టద్దు. ఒకవేళ బ్యాక్ పార్ట్లో ఓపెన్ కావాలి అనుకుంటే ఇక్కడ నుంచి డ్రాప్ షేప్ కానీ డైమండ్ షేప్ కానీ మీకు నచ్చిన షేప్ని డ్రా చేసి కట్ చేసి స్టిచ్చింగ్ చేయొచ్చు. అలానే ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి ఇలా మనం ఇచ్చిన ప్యాటర్న్లో వచ్చేసి రౌండ్ షేప్ వచ్చేసింది. మీకు ఇప్పుడు పిక్లో చూసినలాగా కావాలి అనుకున్నట్లయితే కొలతలు ఏమీ చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇక్కడ నుంచి ఈ నెక్ షేప్ ఇలా మీకు నచ్చినట్లుగా కర్వ్ షేప్ తీసేసుకోండి. నెక్ డీప్, నెక్ లెంత్ ఇవి ఏమీ చేంజెస్ చేయకుండా జస్ట్ షేప్ మాత్రమే అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్లో అయితే మీకు నచ్చినట్లుగా నార్మల్గా 3 dot with shape belt వచ్చేసింది. ఇలా మన దగ్గర ఉన్న ఈ బ్లౌజ్ ప్యాటర్న్ యూజ్ చేసి మీకు నచ్చినట్లుగా ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న ఈ మోడల్ని అయితే చక్కగా కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. దీనిలో మనకి దాదాపుగా 10 సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజుని తీసుకొని చక్కగా బ్లౌజ్ని అయితే కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఈ ప్యాటర్న్స్ కనుక తీసుకోవాలి అనుకున్నట్లయితే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దానికి కాంటాక్ట్ అయ్యి వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. అన్నట్లుగా ఇప్పుడు ఆఫర్స్ కూడా ఉన్నాయండి.